అందరికీ ఒక విషయం మేము మున్సిపల్ కార్పొరేషన్ చెప్పదలుచుకున్నామండి. ఏంటంటే కరోనా వ్యాధి కేసులు ఒక్కొక్కటి మనకు కనపడుతున్నాయి, అక్కడక్కడ మనకు కనపడుతున్న కేసులు. ఈ కనపడే కేసులన్నింటిలో చాలా ముఖ్యమైనది ఏంటంటే అండి, ఆయన గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళు జరిగితే 50 మంది కూడా వద్దు, 20 మంది 30 మంది ఉండమంటున్నాం. వినకుండా పోలోమని చాలామంది జనం వచ్చేస్తున్నారు పెళ్ళిళ్ళకి, అది ఉండకూడదు. అలాగే ముఖ్యంగా ఎవరైనా ఇళ్లలో మనకు తెలిసిన వాళ్ళు, చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ దగ్గర వాళ్ళు కానీ వాళ్ళు చనిపోతే ఎక్కువ మంది వెళ్ళిపోవటం, ఆయన కాళ్ళ దండం పెట్టడం, లేకపోతే ఆయన స్నానాలు చేయించడం, ఆయనకి దగ్గరుండి మనం రకరకాల మర్యాదలు చేయటం, చనిపోయిన బాడీకి ఆయన మీద గౌరవం కొద్దీ చేయడం తప్పులేదు. కానీ అవి చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ చనిపోయిన వ్యక్తి దేని వలన చనిపోయాడో తెలియదు మనకు. చనిపోయిన వ్యక్తి ఒకవేళ కానీ కోవిడ్ వలన చనిపోతే అది వెంటనే వాళ్ళందరూ అందరికీ అంటుకునే అవకాశం ఉంది. అలాగే మనం మొన్న చూసాం ఒక మన డైరీలో కానీ చనిపోయారు. చనిపోయిన చోటకి చాలామంది జనం, దాదాపు 200 మంది వరకు వెళ్ళారు అక్కడికి. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఎవరికైనా చనిపోయిన దానికి వెళ్ళేప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి ఎలా చనిపోయాడో కారణం తెలుసుకోవడం, ఇక తప్పని పరిస్థితిలో అసలు సాధ్యమంతా వెళ్ళకుండా మనం ఆగిపోవడం మంచిది. కానీ తప్పదు, చనిపోయిన వ్యక్తి మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం మర్యాదగా కలవాలి, మన చుట్టం దగ్గరున్నవాడు కలిసి తీరాలి, లేకపోతే ఆయన ఆత్మ బాధపడుతుంది, లేకపోతే మన ఆత్మ బాధపడుతుంది, మనం బాధపడతాం అనే ఫీలింగ్ ఉన్నప్పుడు దూరంగా నేను కనపడాం లేదా, చూసామో లేదా, మన మర్యాద మనం పాటించామో లేదా అని ఉండాలి తప్ప మరీ మీదకి వెళ్ళిపోవడం, దగ్గరికి వెళ్ళి బాడీని ముట్టుకోవడం, బాడీ కాళ్ళ మీద పడి ఉండటం, అలాగే బాడీ మీద దండలేటి దగ్గరికి వెళ్ళి పట్టుకోవడం చేయటం వలన ఈ రోజున కొన్ని కొన్ని కేసులు దానివల్ల కూడా ప్రబలిపోతున్నాయండి. కాబట్టి దయచేసి అందరూ గుర్తుంచుకోండి, ఏ బర్త్డే పార్టీకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, లేకపోతే ఏదైనా ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు గుమ్మిగూడి ఉండకూడదు. అసలు దగ్గర దగ్గర ఉండకూడదు, ఎవరికి ఉందో తెలీదు. అందుకని ఇలాంటి ప్రమాదాన్ని మనం చూసుకోకుండా మనం పొలవమని అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం వలన రేపు పొద్దున మనకు అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. ఎలాంటి గ్రూపు మీటింగ్లకు కానీ లేదా గ్రూపులు దగ్గర దగ్గరగా ఉండటం కానీ చేయకూడదు. 6 అడుగులు దూరం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాలి. మాస్క్ పెట్టుకోకుండా వైన్ షాప్కి వెళ్ళి కొనుక్కోవడం, కిరాణా కొట్టుకి వెళ్ళి కొనుక్కోవడం, గుంపుకు ఆడుకోవడం, లేకపోతే భోజనాలకు వెళ్ళడం, లేకపోతే హోటల్లో తినడం, ఎవరు చూడట్లేదు కదా అనుకోవడం. ఎవరు చూసినా చూడకపోయినా కరోనా వదిలిపెట్టదు. కరోనా అనేది ఒకరు చూస్తే రావడం, చూడకపోతే రావడం ఉండదు. కరోనా అనేది దాని వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి వ్యాధి రాకుండా మనం జాగ్రత్త పడాలంటే ఖచ్చితంగా అందరూ దూరం మెయింటైన్ చేయాలి, మాస్క్ పెట్టుకుని తీరాలి. లేకపోతే చాలా ప్రమాదమైన విషయం అందరికీ తెలియాలి, అందరికీ చెప్పాలి. మీరు మీ షాపుల్లోకి వచ్చేవాళ్ళు చెప్పాలి, బయట అమ్మేవాళ్ళు చెప్పాలి, బయట చూసుకుని చెప్పాలి. మీరు 10 మంది చెప్తున్నప్పుడే మనం RAJAHMUNDRY ని కాపాడగలుగుతాం. లేకపోతే ఇలాగ ఒకరికొకరు అంటుకుంటూ వెళ్ళి అలా మనం ప్రమాద స్థాయిలోకి మనం కూడా చేరిపోయిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, ప్రతి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. లాక్డౌన్ తీసేసింది, మీరు అందరికీ తెలివితేటలు ఉన్నాయి, ఎలాంటి జబ్బు వస్తుందో తెలుసు కాబట్టి ఈ జబ్బు రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకుని ఎంత తెలుసు కాబట్టి జాగ్రత్త చేసుకొని చెప్పడం కోసం లాక్డౌన్ తీసాను తప్ప మీరు విచ్చలవిడిగా తిరిగిపోయి ఎలా పడితే లాక్డౌన్ కరోనా లేదనుకోవద్దు. కరోనా వ్యాధి ఉంది. కరోనా వ్యాధి వ్యాక్సిన్ కనిపెట్టేంత వరకు భూమి నుంచి పోదు. కరోనా వ్యాధి వ్యాపిస్తూనే ఉంటుంది. మనకు రాకుండా చూసుకోవడం మన ధర్మం. మనం జాగ్రత్తగా ఉండకపోతే అత్యధిక ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ 10 సార్లు చెప్పడం జరుగుతుందండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కానీ, పుట్టినరోజుకి వెళ్ళినప్పుడు కానీ దూరం మెయింటైన్ చేయడం, మర్యాద చూసుకుని వచ్చేయడం చేయాలి. నెక్స్ట్ అందరూ గుమ్మికూడిపోయి హౌసీ ఆడుకుంటున్నారు, అష్టాచమ్మ ఆడుకుంటున్నారు, క్యారమ్ బోర్డులు ఆడుతున్నారు. ఇది జాగ్రత్తగా ఉండాలి. అందరూ దూర దూరంగా కూర్చొని దూర దూరంగా ఉండి మాట్లాడుకుని చేసే తప్ప అందరూ దగ్గర కూర్చుని చేసే గుమ్మికూడి చేసుకునే పరిస్థితి కాదు ఇది. ఎవరెంత దూరం మెయింటైన్ చేస్తే అంత ఆరోగ్యం. కాబట్టి కరోనా వ్యాధి గురించి మేము అందరూ జాగ్రత్త తీసుకోవాల్సింది మళ్ళీ చెప్తున్నామండి. షాపులకి వెళ్ళేప్పుడు కంపల్సరీగా మాస్క్ పెట్టుకు వెళ్ళండి. సో ఆ షాపుల వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నామండి, మాస్క్ లేని వాళ్ళని షాపుల్లో రానియద్దు. మీ షాపు 10 కాలాలు, మళ్ళీ మళ్ళీ 10 సార్లు చెప్తున్నామండి, 10 రూపాయలు సంపాదించుకోవడం కన్నా మనం 10 కాలాలు బతకడం చాలా ముఖ్యమైన విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా. ఎవరైనా సరే మాస్క్ లేకుండా బయట రావద్దు. అలాగే దూర దూరంగా ఉండి మెయింటైన్ చేయండి. ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి. కరోనా వ్యాధి పోలేదు, ఉంది. కరోనా వ్యాధి ప్రపంచం అంతా వ్యాపిస్తూనే ఉంది. కానీ మన ప్రభుత్వాలు చెప్తుంది, అందరూ పెద్దవాళ్ళు చెప్తుంది, మన ఊళ్ళో అందరూ చెప్తుంది అంటే జాగ్రత్తగా ఉంటే రాదు. కేవలం 6 అడుగులు దూరం మెయింటైన్ చేయడం, ఆ మనిషి మనిషికిను మాస్క్ పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చేతులు కడుక్కోవడం, సబ్బుతో కడుక్కోవడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది కోరుతున్నామండి. Thank you. జాగ్రత్తగా ఉండాలి అందరూ.
ఇప్పుడు ఇక్కడ కేసు పరిస్థితి ఏంటండి ఏరియాలో?
సరే, ఇక్కడ కేసు పరిస్థితి కూడా దాదాపు అలాగేనండి. ఎవరో ఆయన చనిపోయి, ఆయన తాలూకు చనిపోతే చూడటానికి వెళ్ళారు. అక్కడ మరి ఆయన చనిపోయిన ఆయన నుంచి వచ్చిందో తెలీదు, లేకపోతే ఆ చుట్టుపక్కల ఆయనతో పాటు వచ్చిన జనం నుంచి వచ్చిందో తెలీదు. ఆ విధంగా అంటుకుంది ఇక్కడ. కాబట్టి ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మనం చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకసారి చనిపోయిన వ్యక్తికి ఉండొచ్చు, అందరికీ మనం పరీక్ష చేయాల్సిన అవసరం రాదు. పొరపాటున చనిపోయిన వ్యక్తికి ఉన్నా మనకు అంటుకుంటుంది. లేదు ఆ చనిపోయిన వ్యక్తి దగ్గరికి చూడటానికి వచ్చిన జనంలో ఎవరికి ఉన్నా అందరికీ వస్తుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కేసు కూడా ఎలా వచ్చిందో మనకు
మెడికల్ ఏజెన్సీలో చేస్తారంటున్నారు మరి ఈయన.
మేము అందరం ఏమండి చుట్టుపక్కల అన్ని చోట్ల అని దీన్ని ప్రచారం చేసి అన్ని చోట్ల షాపులు క్లోజ్ చేసి మనం డిస్ఇన్ఫెక్షన్ చేయటం జరుగుతుంది, బ్లీచింగ్ చల్లడం జరుగుతుంది, అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆయన ఎక్కడ పనిచేస్తున్నారో ట్రేస్ తీసుకున్నాం, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ చేసాం. అన్ని రకాల ఎంక్వైరీలు జరుగుతాయండి. ఇది ఒక్క వ్యక్తి నేను ఒక్కడిని చేసేది కాదు. దాదాపు police department, engineering department, town planning department, revenue department, అలాగే Health, నర్సులు, ఆయాలు, డాక్టర్స్ ఇంతమంది ఇన్వాల్వ్ అవుతాం. అంతమంది ఇన్వాల్వ్ ఒక కేసు రాగానే దాదాపు not less than 150 మంది ఇన్వాల్వ్ అవుతాం. ఇన్వాల్వ్ అయ్యి దీని సంగతి తెలుసుకుంటాం. అంత తొందరగా వదిలేది ఉండదు. కాబట్టి మనం ఆ రకమైన భయం ఎవరు పొందక్కర్లేదు, రాజమండ్రిలో ఎవరు భయపడక్కర్లేదు. మేము ప్రతిసారి ఇంత టైట్గా కంటైన్మెంట్ ఏరియాలు పెట్టాం కాబట్టి ఈరోజు రాజమండ్రిలో కేసులు చాలా తక్కువ ఉన్నాయి. అదే కానీ మేము మొదటి నుంచి మనం పట్టించుకోకపోతే రాజమండ్రి రోజు దాదాపు కొన్ని మీకు చెప్పలేని కేసులు వచ్చాయి. అలా ఎంతో కష్టపడుతున్నాం. కాబట్టి కంటైన్మెంట్ జోన్ పెట్టినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము బాధపడిపోయి మా ఏరియాలో జోన్ పెట్టారని బాధపడద్దు. అలాగే నిన్న కేసు వచ్చిందండి, మన వారం క్రితం పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చిన వ్యక్తిని మేము తీసుకెళ్ళి కంటైన్మెంట్ తీసుకెళ్ళాం. అక్కడ నెగిటివ్ వచ్చేసింది 3 రోజుల కల్లా. అంటే 2 రకాల టెస్టులు అది నెగిటివ్ వచ్చింది. మళ్ళీ చెక్ చేస్తే నెగిటివ్ వచ్చింది. నెగిటివ్ వచ్చింది కదా అని అతను తీసుకొచ్చి తుమ్మలాన్ని అక్కడ దింపితే మా రోడ్లో దింపొద్దు, మాకు అందరికీ వచ్చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, అతనికి పాజిటివ్ అని చెప్పింది ఎవరు? డాక్టర్స్ మేమే కదా. నెగిటివ్ అని చెప్పింది మేము, పాజిటివ్ అని చెప్పింది మీరు నమ్మారు, మరి నెగిటివ్ అని చెప్పి నమ్మాలి కదా. మా ఇంట్లో ఉంచొద్దు అని ఎక్కడ బయట తీసుకు దింపేయండి, అక్కడ దింపేయండి, అర్థం తప్పుడు మాటలు. నెగిటివ్ వచ్చిందంటే నెగిటివ్, వాడికి ఎటువంటి పరిస్థితులు వాడి నుంచి ఎవరికి అంటుకోదు. ఆ వ్యక్తి మీ ఇంట్లో అద్దెకున్నా, మీ ఇంటి ఓనర్ అయినా, మీ ఇంట్లో ఉన్నా మళ్ళీ అంటుకోదు. మేము నెగిటివ్ అని తెచ్చి మేము హోమ్ క్వారంటైన్ మీ ఇంట్లో 4 రోజులు ఉండవా అని చెప్తే మీరు ఎటువంటి పరిస్థితులు అడ్డు పెట్టాల్సిన అవసరం లేదండి. ఆ వ్యక్తి ఇంట్లో క్షేమంగా ఉంచుకోవచ్చు, ఎలాంటి భయం ఉండదు. ఆ భయంతో వాళ్ళు చాలా పెద్ద గొడవ అయిందని తుమ్మలో కాబట్టి గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. అలాంటి భయం పెట్టుకోవద్దు. నెగిటివ్ వస్తే నెగిటివ్, పాజిటివ్ వస్తే పాజిటివే, ఇది మర్చిపోకండి ఎవరైనా సరే. Thank you everybody. నమస్కారం.